Kantara chapter one ప్రపంచవ్యాప్తంగా విడుదలయ్యి మిక్స్డ్ టాక్తో దూసుకు వెళ్తూ ప్రొడ్యూసర్లకి కాసుల వర్షం కురిపిస్తోంది. తెలుగు సినీ పరిశ్రమలో మంచి వసూళ్లను రాబడుతోంది. అలాగే కన్నడ చిత్ర పరిశ్రమలో కూడా ఈ కాంతారా చాప్టర్ వన్ సినిమా మంచి వసూళ్లను రాబడుతుంది. కానీ హిందీ బెల్ట్లో మాత్రం ఆశించినటువంటి వసూళ్లను రాబట్టడంలో కాంతారా చాప్టర్ వన్ సినిమా వెనకబడిపోయిందనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో హిందీ బెల్ట్లో కాంతారా చాప్టర్ వన్ ఆశించిన స్థాయిలో వసూళ్లను రాబట్టకుండా ఉండడానికి కారణం ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
హిందీ బెల్ట్లో కాంతారా చాప్టర్ వన్ వసూళ్లు భారీగా తగ్గిపోయాయని, ఆశించినటువంటి స్థాయిలో వసూళ్లు లేవు అంటూ చిత్ర యూనిట్ అసంతృప్తికి లోనైనట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ హిందీ బెల్ట్లో ఇప్పటివరకు కాంతారా చాప్టర్ వన్ సినిమా ఎంత కలెక్ట్ చేసింది, ఓవరాల్గా కలెక్షన్స్ ఎలా ఉన్నాయి?
మొత్తం మీద రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ అక్టోబర్ మాసాలు అటు తెలుగు చిత్ర పరిశ్రమకైనా కన్నడ చిత్ర పరిశ్రమకైనా చాలా బాగుందని చెప్పాలి మనం. అంటే ఇది ఊహించని రీతిలో సినిమాలు హిట్ అవుతున్నాయి.
ఓకే.
అది చిన్న సినిమానా పెద్ద సినిమానా అన్నది లేకుండా ప్రజలు వాళ్ళకి కథ నచ్చినా పెర్ఫార్మెన్స్ నచ్చినా పట్టం కడుతున్నారు. అంటే మంచి మార్పు ఇది. అంటే ఒక పెద్ద హీరో ఉండాలి, ఓ పాటలు ఉండాలి, డ్యాన్స్ ఉండాలి, ఒక ఐటమ్ సాంగ్ ఉండాలి, ఇవేవీ లేకుండా అంటే మనకి కనెక్ట్ అయ్యేలాగా సినిమాలు తీసినా, లేదు పౌరాణికం తీసినా ప్రజలకి కనెక్ట్ అవ్వచ్చు అనేది ఇప్పుడు అన్ని చిత్ర పరిశ్రమలకి అర్థమవుతుంది. అందుకు ఉదాహరణే kantara one.
ఓకే.
ఈ సినిమా అసలు ఎవరు కూడా ఇంత పెద్ద హిట్ అవుతుందని అనుకోలే. ముఖ్యంగా తెలుగు, కన్నడ ఈ రెండు భాషల్లోనూ చాలా మంచి హిట్ అందుకుంది. అంటే పాన్ ఇండియా మూవీగా వచ్చినందుకు ఊహించని రీతిలో.
అంటే అతి తక్కువ బడ్జెట్తో తెరకెక్కినటువంటి కాంతారా నిజంగా ఆ ప్రొడ్యూసర్లకైతే కనకవర్షం కురిపించింది. ఆ తర్వాత కాంతారాకి ప్రీక్వల్గా ఇప్పుడు కాంతారా చాప్టర్ వన్ అయితే తెరకెక్కించారు. ఇది కూడా కలెక్షన్ల పరంగా దూసుకు వెళ్తూ ఉంది.
కరెక్ట్. ఈ మధ్యన మీరు ఏ సినిమా తీసుకున్నా బడ్జెట్ తక్కువే ఉంటుంది. మిరాయి మనం చూసాము, లిటిల్ హార్ట్స్ ఇంకా చిన్న సినిమా. అంటే నేను మీకు చెప్తున్నా, మనం ఎంత బడ్జెట్ పెట్టాము, ఏ హీరో హీరోయిన్ పెట్టామని ఎవరు చూడటల్లా. ఇప్పుడు యూత్ ఏం చూసుకుంటున్నారంటే వాళ్ళని వాళ్ళు ఐడెంటిఫై చేసుకుంటున్నారు ఆ క్యారెక్టర్స్లో.
ఓకే.
ఇప్పుడు మీకు యూత్ ఎట్లా ఉన్నారంటే టూ ఎక్స్ట్రీమ్స్ అనమాట. ఒకటి చాలా ఫార్వర్డ్గా అంటే చాలా మోడర్న్గా ఉంటున్నారు. At the same time they are connecting to పురాణాలు కావచ్చు, ఇతిహాసాలు కావచ్చు, వాటిని కూడా వాళ్ళు లైక్ చేస్తున్నారు. మీరు గమనించండి కావాలంటే. ఒకప్పుడు మనకి మహాభారత ఫేవర్ ఉండేది, రామాయణ ఫేవర్ ఉండేది, మధ్యలో తగ్గింది, ఇప్పుడు మళ్ళా వచ్చింది.
ఓకే.
అంటే మనం పురాణాలు ఇష్టపడుతున్నాము, చరిత్ర ఇష్టపడుతున్నాము, ఇతిహాసాలు ఇష్టపడుతున్నాము. దానికి కనెక్టివ్గా మీరు సినిమాలు తీస్తే ప్రజలు ఇష్టపడి చూస్తున్నారు. అందుకు ఉదాహరణ ఇవాళ మూడు వందల కోట్లు తెలుగు చిత్ర పరిశ్రమ కావచ్చు, కన్నడ చిత్ర పరిశ్రమ కావచ్చు, కాంతారా చాప్టర్ వన్ సంపాదించుకుందంటే అదే కదా, అదే రుజువు. అదేవిధంగా హిందీ బెల్ట్ దాకా వచ్చేసరికి వీళ్ళు అనుకున్న స్థాయిలో రాలేదు అని అంటున్నారు. అంటే సాధారణంగా మీకు హిందీ బెల్ట్లో ఏంటంటే వాళ్ళు ఎక్కువ ఈ పురాణాలని, ఇతిహాసాలని ఇష్టపడతారు, వాళ్ళు చాలా తొందరగా కనెక్ట్ అవుతారు.
ఓకే
ఇప్పుడు కాంతారా చాప్టర్ వన్ ఏదైతే ఉందో ఇది శివుడికి సంబంధించి కావచ్చు, లేకపోతే ప్ర ప్రమద గణాలకు సంబంధించి కావచ్చు, ఇవన్నీ లింకులు ఉన్నప్పటికీ అక్కడ ఎందుకనో కొంచెం అంత బాగా కనెక్ట్ అవ్వలేదుట, అది రీజన్ తెలియట్లేదు. ఇప్పటికైతే వంద కోట్లకి చేరువలో ఉంది అంటున్నారు.
Okay
Actually they expected more అనమాట అక్కడ, యాక్చువల్గా సౌత్ కంటే.
అంటే సాధారణంగా పాన్ ఇండియా సినిమాగా రిలీజ్ అయినటువంటి ఏ సినిమా అయినా సరే మంచి టాక్ని సొంతం చేసుకుంటే ఖచ్చితంగా బాలీవుడ్లో మంచి కలెక్షన్స్ అయితే ఉండేవి గతంలో.
కరెక్ట్ కరెక్ట్
కానీ ఈ కాంతారా చాప్టర్ వన్కి మాత్రం ఆశించినటువంటి స్థాయిలో కలెక్షన్స్ లేవు, అది నిరుత్సాహపరుస్తుంది ఆ చిత్ర యూనిట్ని అనేటువంటి వార్తలు వస్తున్నాయి.
కరెక్ట్ కరెక్ట్. అంటే మామూలుగా అయితే వంద కోట్లు it's okay, కానీ వాళ్ళు ఊహించిన స్థాయిలో రాలేదు కాబట్టి వాళ్ళు కొంచెం నిరుత్సాహం పడ్డారు అంతే తప్ప ఇప్పుడు వన్ ఫిఫ్టీ క్రోర్స్ దాకా అది సాధించవచ్చు హిందీ బెల్ట్లో కూడా అని అంటున్నారు. సంస్కారిక తులసి కుమారి అని ఒక హిందీ సినిమా కూడా ఇదే టైంలో రిలీజ్ అయిందిట. సో దానివల్ల కూడా కొంచెం కలెక్షన్స్ తగ్గాయా అని ఆలోచిస్తున్నారు.
ఓకే
సో ఓవరాల్గా చూసుకుంటే తెలుగులో బాగా హిట్ అయింది, కన్నడలో ఇంకా చెప్పక్కర్లేదు. పెర్ఫార్మెన్స్ వైజ్ కూడా సినిమా చాలా బాగుంది అంటున్నారు, రిషబ్ శెట్టి చాలా బాగా చేశాడని. కాబట్టి ఈ సినిమా నిజంగా చెప్పాలంటే ఎనిమిది వందల కోట్లకి చేరువలో ఉందంటున్నారు. వెయ్యి కోట్ల క్లబ్లో చేరుతుందో లేదో చెప్పలేం, కానీ ఓవరాల్గా ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ వరకు ఈ సినిమా సాధించవచ్చు అంటున్నారు. అసలు చాలా చిత్రంగా కన్నడ సినిమాలో కేజీఎఫ్ అనేది ఒక ఫస్ట్ ఏమనాలి వంద కోట్ల క్లబ్బు, రెండు వందల కోట్ల క్లబ్బు అనేది వాళ్ళకి రుచి చూపించింది కన్నడ వాళ్ళకి. అంటే కన్నడ వాళ్ళు రుచి చూపించారు రేదర్ సినిమా పరిశ్రమకి.
ఓకే
ఆ తర్వాత వాళ్ళది కాంతారా అనేది వాళ్ళని ఎక్కడికో తీసుకెళ్ళింది. ఒక రెండు సినిమాలు ఇవాళ కన్నడ చిత్ర పరిశ్రమని ఓహో అని అనిపించేలాగా ముందుకు తీసుకెళ్తున్నాయి. అంటే వాళ్ళు ఊహించని స్థాయిలో ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే కథ చిన్నదా పెద్దదా అని ఇందాక మనం చెప్పుకున్నట్టుగా కథ అనేది కనెక్ట్ అవ్వాలి, కథ బాగోవాలి, కథ కొంచెం
కథ కథనం బాగుంటే చాలు సినిమా ఆదరిస్తారు ప్రేక్షకులు అనడానికి నిజంగా కన్నడ చిత్ర పరిశ్రమలో ఈ రెండు సినిమాలు నిలిచాయి.
exactly. And one more thing ఏంటంటే ఆ కథలో కూడా కొంచెం సహజత్వానికి దగ్గరగా ఉండాలి, అది ఒకటి. రెండు, పురాణాలు చూపించినా కూడా అది మనం చూపించే విధంగా చూపించాలి. అంటే మనుషులు వాళ్ళు ఐడెంటిఫై అవ్వాలి అందులో. ఓకే, ఇది మన కథ, ఇది మన పురాణం, ఇది మన దేవుడు, మన శివుడు, లేకపోతే మన విష్ణువు అనేది వాళ్ళకి అది కరెక్ట్గా వెళ్ళాలి. తర్వాత ఇంకొకటి అండి, ఇటీవల కాలంలో మీరు గమనిస్తే కనుకైతే పుష్పాలో కూడా గంగమ్మ జాతర పెట్టారు.
అంటే మీరు గతంతో పోలిస్తే ఇప్పుడు సినిమాలన్నీ కూడా కొంచెం పెక్యులర్గా ఉన్నాయి. ఏ రకంగా అంటే మనం జాతరలు కావచ్చు, లేకపోతే మన చిన్నప్పుడు జరిగే మనకి పండగలప్పుడు రకరకాలుగా మనం చూస్తూ ఉంటాం. తప్పటిగుళ్ళు, ఆటలు పాటలు అన్నీ కూడా మనం ఏవైతే చిన్నప్పటి నుంచి చూసామో వాటిని ఇప్పుడు సినిమాల్లో స్థానం కల్పిస్తున్నారు.
అంటే మన సం మన సంస్కృతిని, సాంప్రదాయాలని వాటికి అద్దం పట్టేలాగా కొన్ని సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు.
ఎస్, సంప్రదాయాన్ని ఇప్పుడు ప్రతిఫలిస్త చిత్రీకరిస్తున్నారు. అంటే ఆ సినిమాలో ప్రతిఫలిస్తున్నాయి, దానివల్ల ఇంకా ఎక్కువ కనెక్ట్ అవుతున్నారు. అంటే ఎంతసేపు డిస్కో డ్యాన్స్లో లేకపోతే ఇంకేదో డ్యాన్సో ఇవేవి కాదు. ప్రజలు చూసారా మీరు, ఇప్పుడు ఆ రకంగా చాలా మార్పు వచ్చింది. ఎవరికి వాళ్ళకి వాళ్ళ ఊళ్ళతో వాళ్ళు కనెక్ట్ అవుతున్నారు. వాళ్ళ పల్లెటూరు కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళ సొంత ఊళ్ళతోటి, సొంత సంప్రదాయాలతోటి, సొంత సంస్కృతులతోటి, సొంత ఆటపాటలతోటి వాళ్ళు కనెక్ట్ అవ్వటం అనేది దానివల్ల కూడా సినిమా హిట్ అవ్వటానికి అది కూడా ఒక ప్లస్ అవుతుంది. కాబట్టి ఇవాళ ఒక గంగమ్మ జాతర అనేది పుష్పాన్ని మీకు హిట్ చేసింది చెప్పాలంటే అది కూడా. అలాగే ఇవాళ కాంతారా తీసుకుంటే కాంతారా అనేది ఒక ప్రాంతానికి సంబంధించిన కథ అది, కానీ దాన్ని ప్రజలు ఇష్టపడ్డారు. It's not confine to only one person or one place అట్లా కాకుండా అందరినీ అది ఒక ఐడెంటిఫై చేసింది, అది నేను చెప్తున్నా. అలాగే కేజీఎఫ్ అనేది, అది కేజీఎఫ్ కథ నిజంగా చెప్పాలంటే పాత కథ లాగానే ఉంటుంది మీకు. కేజీఎఫ్ కథ కొత్తది కాదు, కానీ ప్రజెంటేషన్ నచ్చింది జనాలకి.
Okay okay
hero Yash నచ్చాడు, అక్కడ అది జరిగింది. కాబట్టి ఇవాళ సినిమా అనేది కొత్త పుంతలు తొక్కుతోందండి ఖచ్చితంగా. అంటే ప్రతి వాళ్ళకి ఇప్పుడు అవకాశం ఉంది, కొత్త వాళ్ళకి, కొత్త తరానికి, కొత్త నటులకి, కొత్త దర్శకులకి చాలా మంచి అవకాశాన్ని ఇటు తెలుగు కావచ్చు, తమిళం కావచ్చు, హిందీ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఇస్తున్నారు. ముఖ్యంగా హిందీలో సౌత్ అంటే ఏంటో ఎప్పటికప్పుడు మన దర్శకులు కావచ్చు, మన నటులు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా yes we are from south అనేది వాళ్ళ ఒక ప్రైడ్ అనేది వీళ్ళు చూపించగలిగారు, ఇవ్వగలిగారు.
okay madam, thank you so much.
Thank you.